అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. మిధున రాశి వారికి జనవరి 23వ తేదీ అనగా శుక్రవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారు ఎటువంటి వార్తలను వినబోతున్నారు, ఆ వార్తల వల్ల వారి జీవితంలో శుభం జరుగుతుందా లేదా అశుభమ వార్తలు వినబోతున్నారా, వారు ఎటువంటి దేవతారాధన చేయాలి, ఎటువంటి సమస్యలకు ఎటువంటి పరిహారాలు, ఎటువంటి పరిష్కారాలు పాటించాలో మొత్తం అయితే వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన వీడియోని ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం, గురూజీ విజయరాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9032131622. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి తగ్గుట, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, లక్ష్మీశాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. స్త్రీ పురుష వశీకరణ 100% చేయబడును. ముఖము చూసి లేదా చేయి చూసి ఫోన్ ద్వారానే జాతకం చెప్పడం మా ప్రత్యేకత. అన్ని రకాల సమస్యలకు 100% పరిష్కారం లభిస్తుంది. ఎంతో నమ్మకమైన గురువుగారండి. ఒక్కసారి అయితే మీరు సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక ఈ యొక్క రాశి గల వారికి అదృష్టం అనేది విపరీతంగా చోటు చేసుకోబోతుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున ఏ విధంగా అదృష్టం వరించబోతుంది, వీరు నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది చాలా మందికి కూడా పట్టి అసలు ఏమీ లేని స్థాయి నుంచి కూడా వాళ్ళు కటిక పేదవాళ్ళ నుంచి కూడా కోటీశ్వరులుగా, కుబేరులుగా మారినటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎంతో మంది అలా ఉన్నారు. అలాగే ఈ యొక్క రాశి గల వారికి రాజయోగం అనేది పట్టబోతుంది. అంటే ఊహించలేనంత ధనాన్ని, అదృష్టాన్ని అయితే ఊహించినటువంటి ఐశ్వర్యాన్ని అనేది కూడా వీరి యొక్క జీవిత భాగస్వామి పరంగా వీరు ఎత్తుక్కుంటూ అయితే రాబోతుంది. అయితే మీరు తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే కనుక మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకు బాగా క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. ఈ యొక్క రాశి వారి గురించి అయితే మనం తెలుసుకుంటే గనక ఈ యొక్క రాశి వారు ఎంతో అదృష్టవంతులని అయితే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరిని సమభావంగా అయితే పలకరిస్తూ ఉంటారు. ఎవరికి ఏదైనా సహాయం కావాలన్నా కానీ వారికి ఉన్నంతలోనే సహాయం చేసి తీరుతారు. లేదు అని చెప్పడానికి వేరు మనసు అస్సలు అంగీకరించదు. వీరి యొక్క మనస్తత్వం ఎటువంటిదంటే ప్రతి ఒక్క పొజిషన్లో కూడా వీరే ముందు స్థాయిలో నిలబడాలనేటువంటి వీరు ఏది జరిగినా జీవితంలో మన మంచికే అని అనుకుంటూ సత్యం అనేది మన వెంటే ఉంటుంది అనేటటువంటి మనస్తత్వం కలవారని అయితే చెప్పుకోవచ్చు. జీవితంలో మనకు దక్కనిది గారి గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు. మనకు ఉన్నంత దాంట్లోనే ఎంతవరకు తృప్తిగా ఉన్నాము అనేది ప్రతి క్షణం కూడా అందులోనే ఆనందంగా ఆస్వాదిస్తూ బతుకుతూ ఉంటారు.
అయితే ఈ యొక్క రాశి గల వారి యొక్క లక్షణం క్షణం కూడా ఒక నరకంగా ప్రతి క్షణం చచ్చి బతుకుతూ ఉంటూ ఉంటారు. అయితే ఈ యొక్క బతుకు కూడా బతికి ఒకటేనా, చాలామంది ఇలాంటి బతుకు బతికినా ఒకటేనా అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్కసారి ఆలోచించి చూడండి, ఒక వస్తువు మనం తీసుకొచ్చేది ఏమీ లేదు, అలాగే పోతూ పోతూ మనం తీసుకుపోయేది కూడా ఏమీ ఉండదు. ఉన్న 4 రోజులు కూడా ప్రశాంతంగా ఉన్నామా లేదా అని ప్రతి మనిషి చూసుకోవాల్సిన విషయం ఎంతైనా అవసరం. మనిషికి నిజమైన సంపద ఏంటి అంటే గనక అది నిజంగా మనశ్శాంతి, ఒక తృప్తి. దేవుడు ఇచ్చినటువంటి జీవితంలో దేవుడు మనుషులతో మనం తృప్తిగా బతకటమే నిజమైనటువంటి జీవితం అయితే మనము అనుకోవాలి. తప్పకుండా దేవుని ఆజ్ఞ లేనిదే, భగవంతుని ఆజ్ఞ లేనిదే ఏ పని జరగదని అయితే మీరు తెలుసుకోవాలి. అలా అటువంటి వ్యక్తులు కూడా దైవాని యొక్క అనుగ్రహము మీకు నిండుగా మెండుగా ఉందని అయితే చెప్పుకోవాలి. ఈ యొక్క రాశి గల వారికి వీరికి తోడు నీడ అనేది ఆ దైవాజ్ఞ లేనిదే ఈ యొక్క రాశి గల వారికి ఒక ఆడ మనిషిని భర్త తోడు చేశాడంటే అది కూడా దైవాజ్ఞ అనే అయితే చెప్పుకోవచ్చు. ఎవరికి ఎవరిని తోడు చేయాలి, ఎవరి నుంచి ఎవరిని దూరం చేయాలని కొన్ని కొన్నిసార్లు పరిస్థితుల రీత్యా కఠినంగా ఉన్నప్పటికీ కూడాను ఎవరిని ఒంటరిగా ఉంచాలి, ఇటువంటివన్నీ ఆ దైవానుగ్రహం మాత్రమే జరుగుతాయనేది చెప్పుకోవాలి. ఎందుకంటే అటువంటివన్నీ తప్పించుకోలేక చాలా రకాలుగా అనార్థాలు అయితే జీవితంలో జరుగుతూ ఉంటాయి. ప్రతి దాని వెనుక చాలా గొప్ప పరమ రహస్యాలు అయితే దాగి ఉంటాయని అయితే తెలుసుకోవాలి. మనం ఆ భగవంతునికి తోడు చేసినటువంటి వ్యక్తులతోటి చాలామంది అంటూ ఉంటారు, ఈ యొక్క అందం అనే దాన్ని చూసుకుని అందం వెనకాల ప్రాకులాడుతూ ఉంటారు. ఆ అందం అనేది శాశ్వతం కాదనైతే ఒకరోజు ఉంటే తర్వాత రోజు అందం కరిగిపోతుందని అయితే తెలుసుకోవాలి. వయసు మీద పడే కొద్దీ ఆ అందం కూడా ఆవిరైపోతూ ఉంటుంది. ఏమైనా ఇబ్బందులు జరిగినప్పుడు అందం మాయ అయిపోతూ ఉంటుంది. అలాగే అలాంటి మనిషి యొక్క పైన అందం అనేది ఎప్పుడూ మనం చూసుకోకూడదు. మనసు యొక్క అందాన్ని, మనసు యొక్క నిజమైన స్వరూపాన్ని అయితే మనం నిజమైన అదృష్టవంతులుగా భావించుకోవాలి. యొక్క రాశి గల వారి జీవితంలో అద్భుతాలు అనేవి చాలానే జరుగుతూ ఉంటాయి. వీరి జీవితంలో భగవంతుని ఇచ్చినటువంటి వ్యక్తుల ద్వారా వీరు ప్రేమగా సంతోషంగా గడిపినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీరు నిజమైనటువంటి కలుసుబాటు అంటే అదృష్ట ద్వారాలు సంపదల పరంగా ఎంతో కలుసుబాటు కూడా తెచ్చి ఇస్తుంది. దైవాజ్ఞను ఎప్పుడూ కూడా మీరు మీరకూడదు. ఏ మనిషి కూడా దైవాజ్ఞను మీరకూడదు. ఎందుకు తోడు చేస్తారు, ఎందుకు ఆ దైవాజ్ఞ మీద ఆధారపడి ఉంటుంది అనేది. అలాగే మీరు మంచిగా ఎదిగేటువంటి అవకాశాలు కూడా మీ జీవితం అనేది ఇస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉన్నది మనకు నచ్చదు, మనసుకు నచ్చింది మనకు దొరకదు, మనసుకు నచ్చింది ఎక్కడో ఉంటుంది, మన దగ్గర ఉన్నది నచ్చదు, మన జీవితంలో సుఖం అనేది లేదు. మీరు చెప్పిన ప్రతిదీ కూడా నెగిటివిటీగా ఆలోచించేవన్నీ కూడా జీవితంలో వచ్చిన అవకాశాలన్నీ కూడా వదిలిపెట్టుకుంటూ ఉంటారు. దైవానుగ్రహం లేకుండా ఎవరు ఎవరికి దూరం అవరు, ఎవరు ఎవరికి దగ్గర అవరు. అంటే ఒక్కొక్క సందర్భాల్లో మనం ఆలోచిస్తూ ఉంటామన్నమాట. మనకు దక్కని వ్యక్తులు మనకు కావాల్సిన వ్యక్తులు అనేసి చెప్పేసి మనం కావాలనుకోగానే వాళ్ళు వచ్చేస్తారా? ఎందుకంటే దేవుడి రాతలో రాసిలేనప్పుడు ఎవరు ఎవరికి సొంతం కారు. ఆ రాతలోనే గనక మీకు రాసి పెట్టి ఉంటే సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వారు మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తారు. కాబట్టి జీవితంలో చాలా మందికి అయితే విషయాలు అనేవి గొప్పగా అంటే మనం పెద్దవాళ్ళ దగ్గర ఒక్కొక్కసారి మీరు తొందరపడి ఎవరైనా తెలుసుకుని ఈ జీవితంలో గొప్ప విషయాలను తెలుసుకుని ముందుకు వెళ్తారో వారే నిజమైనటువంటి అదృష్టవంతులు. అలా కాకుండా మీ జీవితంలో ఒక వేట డబ్బు డబ్బు అంటూ పరిగెత్తుకుంటూ పోతే ఆ డబ్బు వెనకాల ప్రాకులాడుతూ ఉంటే జీవితానికి డబ్బు మాత్రమే అవసరం కాదు కదండి. డబ్బు మాత్రమే జీవితం కాదు, మనిషి కూడా కాదు అని అర్థం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క రాశి గల వారికి మనం జీవితంలో మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటాయి. కొంతమందికి తెలియకపోతే ఈ మాటలు వారి జీవితాన్ని మార్చడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. వీరు చాలా అదృష్టవంతులు. ముఖ్యంగా ఆ దైవాజ్ఞ దైవానుగ్రహం అయితే వీరికి ఎంతో కలుసుబాటు ఇచ్చే సమయం అని అయితే చెప్పుకోవచ్చు. వీరు చేసే ప్రతి పనిలో కూడా బాగా నచ్చిన వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగాల్లో ఏ పనిలో అయినా సరే మీ చెయ్యి గనక పడితే ఖచ్చితంగా అయితే కలుసుబాటు అనేది ఇట్టే వస్తుంది. ఆ ఇబ్బందులు మనిషి అన్నాక సహజం. అలాంటివి కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎలా వచ్చాయో అలాగే సహజంగా పోతూ ఉంటాయి. సహజంగా అలాంటివన్నీ కూడా మీరు పట్టించుకోకూడదు. మీకు అంతా మంచిగా జరుగుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. చక్కగా మీరు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి అభిషేకం చేయడం, కుంకుమార్చన చేయడం, అమ్మవారి దేవారాధన చేసుకోవడం, ఇలా మీకు అన్ని అష్టోత్తరాలు, లలిత సహస్రనామాలు ఇవన్నీ పఠించటం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు లక్ష్మీ కటాక్షం పొందే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీపం అంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది, మనసులో ఉన్నటువంటి నెగిటివిటీని కూడా చాలా వరకు తీసేస్తుంది. మీకైతే చక్కని కలిసిబాటు వచ్చే సమయం అని అయితే చెప్పుకోవాలి. భార్యాభర్తలకు అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వరిస్తుంది. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిసి వస్తుంది. అలాగే విద్యార్థులకు కూడా చాలా మంచి కలుసుబాటు ఉంటుంది. ఇలా మీకు చాలా వరకు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు చేయవలసిందల్లా ముఖ్యమైనది ఏంటంటే కనుక మీ పనుల్లో అంటే మీ జీవితంలో మీరు మీ పక్కన ఉండేవారి యొక్క ఆలోచనలు పక్కన పెట్టి మీరు మీ యొక్క భాగస్వామితో సంప్రదించి సంతోషంగా ఉండగలుగుతారు. ఎదుటివారి యొక్క సలహాల మీద మన జీవితాన్ని కొనసాగించాలని అనుకుంటాము. కానీ ఇలాంటి పనులు ఎప్పుడూ కూడా చేయకూడదు. ఎందుకంటే మీరు ఏంటంటే మిమ్మల్ని మీరే నమ్ముకోవాలి, మీ ఇంట్లో వాళ్ళతో చర్చించుకోవాలి, కుటుంబ సభ్యులతోనే ఏ బాధలు ఉన్నా ఎటువంటి కష్టాలున్నా పంచుకోవాలి. ఈ మధ్య కూడా ప్రేమానురాగాలు అనేవి చాలా పెరిగి చిగురిస్తాయి. మీ యొక్క సంతోషంగా ఉండడానికి అవకాశాలు అయితే పునాది పడతాయి. అలాగే స్నేహితులతో ఎలా ఉండాలి, బయట వాళ్ళతో ఎలా ఉండాలి కాస్త కూస్త మీరు తెలుసుకొని మసులుకోవాలి. జీవితం అంటే అందరినీ కలుపుకొని వెళ్తూ ఉండాలి. మనం బతికేది సమాజంలో కాబట్టి నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురిని కలుపుకుంటూ పోవాలి. అయితే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండాలి. అది మరీ ముఖ్యమని అయితే చెప్పుకోవాలి. మనకు ఖచ్చితంగా మన వైపు వాళ్ళతో ఏదైనా ఉపయోగం ఉంటేనే ఎదుటివారు మనతో మాట్లాడుతూ ఉంటారు. అటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండడం ఎంతైనా అవసరం.
అలానే మాటల వల్ల కూడా, మీ మాటల వల్ల కావచ్చు, మీ ప్రవర్తన వల్ల కావచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం ఎంతైనా ముఖ్యం. మన మాటల వల్ల, ప్రవర్తన వల్ల మన సమస్యలతో కూడిన ఎదుటివారితో బాధల నుండి మనం ఆ బాధల రూపంలో ఇబ్బంది పెట్టినా చేతి రూపంలో ఇబ్బంది పెట్టే అవకాశం అయితే మనకు మళ్ళీ జన్మ జన్మలుగా పట్టి పీడిస్తూ ఉంటుంది. అటువంటివన్నీ మనకు అసలు వద్దనే వద్దు. మనం పుణ్యం సంపాదించుకోకపోయినా పర్వాలేదు, కానీ పాపాన్ని మాత్రం తెచ్చుకోకూడదు. ఇది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక్కటి నమ్ముకుంటే జీవితంలో తిరగనేది ఉండదు. ఈ యొక్క రాశి గల వారి యొక్క మనస్తత్వం చాలా మంచిది, చాలా ఉన్నతంగా ఆలోచిస్తారు. దాన ధర్మాలు అనుకూలించినప్పుడు చాలా వీరు చేస్తూనే ఉంటారు. ఉన్నంతలో దాన ధర్మాలు చాలా అధికంగానే చేస్తూ ఉంటారు. వీరి యొక్క ఆలోచన విధానం చాలా బాగుంటుంది. సమాజంలో ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. వీరి యొక్క ఆలోచన చాలా మేధస్సు కలిగి ఉంటుంది. ఆలోచనలు మానుకొని చాలా ఎన్నో పాటిస్తూ ఉంటారు. వీరి యొక్క ఆలోచనలకు ఏకీభవించాలనే ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. కొందరి ఆలోచనలు పక్కదోవ పట్టించేలా ఉంటాయి. అటువంటి ఆలోచనలకు ప్రాణం పోసుకుంటూ మాటలు వింటూ ఉన్నట్టయితే చెడు మార్గంలో వెళ్తాం. కనుక ఎప్పుడు ఎవరి మాటలు విని విననట్టుగానే ఉండాలి. ఏది మంచి ఏది చెడు అనేది ఆలోచించుకొని అయితే చేసుకోవాలి. అంతేకాకుండా మీరు చెడ్డ ఆలోచనలు ఎక్కువగా మనసులోకి రానివ్వకుండా ప్రశాంతంగా ఉండడం ఎంతైనా ముఖ్యం. తప్పకుండా అయితే రేపటి రోజున మనం చెప్పుకున్న దేవతారాధన అన్నీ చేసుకోవడం వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు లక్ష్మీ కటాక్షం అయితే వరిస్తుందని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి సమస్యలను ఎటువంటి పరిష్కారాల ద్వారా ఎదుర్కోవాలనేది, ఎటువంటి దేవతారాధన చేయాలనేది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.